స్వతంత్ర భక్తి ప్రేక్షకులకు నమస్కారం. కార్తికం శివకేశవం కార్యక్రమానికి స్వాగతం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. అలా వస్తూ ఉన్న సమయం, ఇలా అటు ఇటు కుమారస్వామిని రోజులు గడపడానికి వస్తూ ఉన్న సమయంలో ఒకరోజు శివపార్వతులు ఇద్దరు కలిసి వస్తా ఆ క్రౌంచ పర్వతానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక ప్రదేశంలో మొత్తం ఉన్నటువంటి ఆ పర్వతం యొక్క అందానికి, అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి సంతుష్టులై ఇద్దరు అక్కడ కూర్చుని విహరిస్తూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఎంతసేపటికి ఆ పర్వతాన్ని వదిలి వీళ్ళకి రాబుద్ది కావట్లేదు. పక్కనే ఉన్నటువంటి దేవతలు కూడా చూశారు, శివపార్వతులకి ఈ ప్రదేశం బాగా నచ్చినట్టుంది, ఇక్కడి నుంచి వీళ్ళిద్దరు రావట్లేదు, ఇక్కడే ఉండిపోమ్మని అడుగుదామా అని ఈ దేవతలు వెళ్ళి, స్వామి మీకు ఈ ప్రదేశం అంతా బాగా నచ్చినట్టు ఉందంటే, నచ్చడం కాదు, ఇది చాలా మహిమాన్వితమైన ప్రదేశం, నా కైలాసం ఎట్లాంటిదో అంత విశేషమైనటువంటి ప్రదేశం ఇది అంటే, అయితే ఈ ప్రదేశంలో మీరు ఇక్కడే నెలకొని ఉండండి అన్నారు. దేవతలు అడిగిందే తడువుగా, స్వామి సరే నేను ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో ఉంటాను అని జ్యోతిర్లింగ రూపంలో మన కోసం ఈ శ్రీశైల క్షేత్రంలో ఉన్నాడు. ఆ విధంగా శ్రీశైల క్షేత్రం ఒక జ్యోతిర్లింగ క్షేత్రంగా ఏర్పడింది. సరే, శివుడు ఎలా వచ్చాడో ఈ క్షేత్రానికి తెలుసుకున్నాం. మరి పర్వతేశ్వరుడని ఒక మహర్షి ఉన్నాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, నంది, పర్వతకుడు, ఇద్దరు పిల్లలు. నంది శివుడి గురించి తపస్సు చేసి ఆయనను మెప్పించి ఆయనకి వాహనంగా ఆయన ప్రథమ గణాల్లో ఒక గణంగా ఉంటూ ఉన్నాడు. అన్న బాటలోనే నడవటం అలవాటైన పర్వతకుడు కూడా అదే పని చేయటం మొదలుపెట్టాడు. అన్న ఎలా అయితే తపస్సు చేసి శివుణ్ణి మెప్పించాడో నేను కూడా అలాగే చేసి మెప్పిస్తానని తపస్సుకు వెళ్ళి తపస్సులో లీనమైపోయాడు. చక్కగా తపస్సు చేస్తే శివుడు ఆయన తపస్సుకు మెచ్చి వచ్చి ఏం కావాలి అంటే, నీవు శాశ్వతంగా నా పర్వతం మీదే ఉండాలి అన్నాడు. అందుకు ఆ మాట అడగటమే ఆలస్యం, శివుడు ఒప్పుకున్నాడు. నీ ఈ పర్వతము చాలా విశేషమైనటువంటి తేజోవంతమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి పర్వతం. ఈ పర్వతం మీద ఉండటం నాకు ఇష్టం. నేను ఇక్కడే ఉండి నాకు కైలాసంలో ఉంటే ఎంత సంతోషంగా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుందో దానితో సమానమైనటువంటి పర్వతం ఈ శ్రీశైల పర్వతం. నేను దీని మీదే నివసిస్తాను, నీవు శాశ్వతంగా ఇక్కడే నాకు స్థిర నివాసం ఏర్పరచు అంటే అతడు పర్వతంగా మారిపోయాడు. శివుడు జ్యోతిర్లింగ రూపంలో ఇక్కడ ఉంటున్నాడు. ఈ విధంగా శ్రీశైల పర్వతం, శ్రీ పర్వతం ఏర్పడింది. అది ఇక్కడ మనకు తెలిసిందాక స్వామి లింగ రూపంలో వచ్చారు కదా, ఇంకొక జ్యోతిర్లింగం కూడా ఉంది. శ్రీశైలంలో 2 జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. మనం స్వామిని దర్శించుకుని బయటికి వచ్చి కొంచెం పక్కగా వెళ్తే అక్కడ వృద్ధ మల్లికార్జునుడు అని కనిపిస్తూ ఉంటారు మనకి. అది వృద్ధ మల్లికార్జునుడి రూపం ఎట్లా వచ్చిందో చూడండి.
మద్ది చెట్టు, అది చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటి మద్ది చెట్టు అలా ఉండి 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 అది శిలాజంగా ఏర్పడి రాయిగా మారిపోయింది. ఆ మద్ది చెట్టులోకి స్వామి వచ్చి చేరారు. అలా వచ్చిందే ఇంకొక జ్యోతిర్లింగం అన్నమాట. అంటే మద్ది చెట్టుని ఇంకొక పేరు అర్జున వృక్షం. ఆ శ్రీశైల క్షేత్రానికి ఉన్నటువంటి ఇంకొక పేరు అర్జున క్షేత్రం అని కూడా ఉంది. అదిను అందులో స్వామి ఎలా ఉన్నారు? సహజంగానే ఆయన తెల్లగా ఉంటాడు, మల్లికలాగా స్వచ్ఛమైన నిర్మలమైనటువంటి రూపంలో ఈ అర్జున శిలాజంలో ఉండిపోయాడు స్వామి. అందుకనే ఆయనకి మల్లిక అర్జునుడు అని పేరు వచ్చింది. అర్జున వృక్షంలో స్వచ్ఛమైన నిర్మలమైన మల్లెపువ్వు ఎంత తెల్లగా ఎంత నిర్మలంగా ఎలా ఉంటుందో ఈయన కూడా అలా ఉండేటప్పటికి ఆయనకు పేరు మల్లిక అర్జునుడు, మల్లికార్జునుడు అయ్యాడు. ఆ మల్లికార్జున రూపంలో ఉండి స్వామి రెండు ఒకే క్షేత్రంలో రెండు జ్యోతిర్లింగాలుగా ఉండి మనల్ని దీవిస్తూ ఉన్నాడు. ఇంతటి విశేషత మహిమ ఉన్నటువంటి క్షేత్రం శ్రీశైలం. అది కూడా మన తెలుగు రాష్ట్రంలో ఉన్నందుకు మనం గర్వపడాలి, సంతోషించాలి కదా. ఇది ఈ విధంగా స్వామి వచ్చారు. ఇక్కడ అమ్మవారు అర్ధనారీశ్వరి రూపంలో ముందుగానే ఉన్నారు. తర్వాత అనురుడు అనే రాక్షసుని సంహరించడానికి అమ్మవారు ఈ భ్రమరి తన శక్తితో భ్రమరాలను సృష్టించి ఆ రాక్షసుని సంహరించాడు. తర్వాత దేవతలందరూ అమ్మ నీవు ఈ శక్తితో భూమి మీద ఎక్కడన్నా ఉండు అంటే అమ్మవారు కైలాసం నుంచి చూస్తే అమ్మకి బాగా నచ్చినటువంటి ప్రదేశం మన శ్రీశైలం. అప్పటికే శివుడికి కూడా నచ్చిన ప్రదేశం అది, తన భర్త కూడా అక్కడే ఉన్నాడు. అమ్మవారు మన శ్రీశైలాన్ని ఎన్నుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండిపోవటంతో శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి క్షేత్రంగా అయిపోయింది అది. మరలా రేపు మరికొన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలతో కలుసుకుందాం. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. స్వతంత్ర భక్తి ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.